POTHANA BHAGAVATAM MATSYAAVATARA కథా ప్రారంభము. విమలాత్మ వినుమాకు వేడ్కయ్యడి మున్ను హరిమత్స్యమైన వృత్తాంతమెల్ల కర్మబద్ధుని భంగి ఘనుడీశ్వరుడు లోక నిందితంబై తమో నిలయమైన మీన రూపము నేల మేలని ధరించే ఎక్కడా వర్తించే ఏమి చేసే నాద్యమై వెలయునై అవతారమునకు నెయ్యది కారణంబు కార్యాంశమిట్లు. నీవు తగుదు మాకు నిఖిలంబు నెరిగింప తెలియజెప్పవలయు దేవదేవు చరితమఖిల లోక సౌభాగ్యకరణంబుగాదే విస్తరింపు క్రమముతోడా. సూత మహర్షి, నీవు బహు నిర్మల హృదయం కలవాడవు. పూర్వం విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తాడు కదా, ఆ కథ అంతా వినాలని బాగా ఆసక్తిగా ఉంది. కర్మానికి కట్టుబడి ఉండే జీవుడు లోకంలో గౌరవము జ్ఞానము లేని చేపగా పుడుతూ ఉండవచ్చు గాని భగవంతుడు అయిన విష్ణుమూర్తి ఎందుకు అలాంటి చేపరూపు ఏదో మంచిది అన్నట్టు ధరించాడు? అలా ధరించి ఎక్కడ ఉన్నాడు, ఏమి కార్యాలు సాధించాడు? అవతారాలలో మొదటి వరుసలోది అయిన ఆ మీనావతారం ఎత్తడానికి కారణం ఏమిటి, దాని అవసరం ఏమిటి? ఇవన్నీ వివరంగా తెలుపడానికి నీవే సమర్థుడవు. దేవాధిదేవుడు విష్ణుమూర్తి కథలు సకల సౌభాగ్యాలకు సకల లోకాలకు మేలు చేకూర్చేవి కదా. కనుక ఈ వృత్తాంతం సవివరంగా విశదీకరించు అని ఈ పద్య భావము అంటూ మీనావతారం కథ వివరించమని శౌనకాదులు అడిగారు. అంతటా సూత మహర్షి వారితో ఇలా అన్నాడు. మీరు అడిగినట్లే పరీక్షిత్ మహారాజు అడిగితే భగవత్ స్వరూపుడు అయిన శుకమహర్షి ఇలా చెప్పాడు అని ఈ పద్య భావము. విపుడీశ్వరుడు వేద విప్రగోసుర సాధు ధర్మార్థములగా వదనువు దాల్చి గాలి చందంబున ఘన రూపములయందు తను రూపములయందు తగిలియుండు నిక్కువ తక్కువలెన్నడూ నొందక నిర్గుణత్వంబున నెరియుగనుడు గురుతయో కొరతయో గుణ సంగతి వహించు మనుజేస దోషమే మధ్యమగుట. పినుము పోయిన కల్పాంత వేళ తొల్లి ద్రవిడ దేశపురాజు సత్యవ్రతుండు నీరు త్రావుచు హరిగూర్చి నిష్టతోడా తపము గావించి ఒక ఏటి తటమునందు.
వినుము పరీక్షిత్ మహారాజా, ప్రభువు అయిన విష్ణుమూర్తి వేదాలను, బ్రాహ్మణులను, గోవులను, దేవతలను, సజ్జనులను, ధర్మాన్ని, అర్థాన్ని రక్షించడం కోసం అవతారాలు ఎత్తుతూ ఉంటాడు. వాయువులాగే గొప్ప రూపాలలోనూ సూక్ష్మ రూపాలలోనూ చేరి ఉంటాడు. ఎక్కువ తక్కువలు లేని గుణరహితుడై శాశ్వత నిర్గుణ పరబ్రహ్మము అయినప్పటికీ అతను గొప్పతనాన్ని, తక్కువతనాన్ని, గుణాల కలయికను పొందుతూ ఉంటాడు. అందువలన అతడు చేపరూపు ధరించి మత్స్యావతారం ధరించడంలో ఆశ్చర్యం లేదు. పోయిన కల్పం పూర్తి అవుతున్న సమయంలో సత్యవ్రతుడు అనే ద్రవిడదేశపు మహారాజు కేవలం నీళ్లే ఆహారంగా తీసుకుంటూ నది గట్టు మీద విష్ణుమూర్తి గూర్చి తపస్సు చేసేవాడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.